కేవలం 10th class పాస్తో సెంట్రల్ గవర్నమెంట్లో కానిస్టేబుల్ అవడానికి ఒక మంచి అవకాశం. అదే SSC GD notification రావడం జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్న నోటిఫికేషనే. And at the same time exam కూడా తెలుగులో ఉంటుంది. దీని యొక్క డీటెయిల్స్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ SSC GDకి సంబంధించినంత వరకు ఈసారి CISFలో చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఎందుకంటే CISF అంటే SSC GDలో ఒక మంచి టాప్ మోస్ట్ పోస్ట్ అనమాట. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, లైక్ స్టీల్ ప్లాంట్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ, ఇట్లాంటి వాటిలో కానిస్టేబుల్ జాబ్ సాధించడానికి ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి దాని డీటెయిల్స్ చూద్దాం. ఒకవేళ మీకు SSC GDకి సంబంధించిన కోచింగ్ కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి మన కాంటాక్ట్ నెంబర్స్కి. ఎందుకంటే గత 5-6 ఇయర్స్ నుంచి అద్భుతమైన SSC results సాధిస్తున్న రెండు స్టేట్లో ఒకే ఒక సంస్థ మన అకాడమీ. కనుక ప్యూర్లీ మీకు తక్కువ ఫీజుతో మంచి కోచింగ్ SSC GDకి కావాలంటే ఈ రెండు స్టేట్లో ఇది ఒక్కటేనండి. మిగతా దగ్గర మీకు 25,000 30,000 తీసుకుంటున్నారు, కానీ మనంత క్లారిటీ అయితే ఇవ్వలేరు. రైట్, మన నోటిఫికేషన్ క్లారిటీ అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిఫికేషన్ కోసం ఆల్రెడీ ఎప్పుడునో వచ్చి ఉండాలి, చాలా లేట్ అయింది. అయినా ఇప్పటికి ఇబ్బంది ఏం లేదు, మంచి టైం ఉంది. ఇప్పటి నుంచి ప్రిపరేషన్స్ చేసినా ఒక ప్రాపర్ ప్లాన్తో వెళ్ళాలి. ఫస్ట్ ప్రాపర్ ప్లాన్ ఇంపార్టెంట్. చాలామందికి తెలియదు అదే, గుడ్డిగా ప్రిపేర్ అవుతారు. ప్రాపర్ ప్లాన్తో ప్రిపేర్ అయితే చాలా ఈజీగా జాబ్ సాధించవచ్చు. అట్ the same time ఇప్పుడు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసే వెండర్ కూడా లాస్ట్ టైం TCSL conduct చేశారు, ఇప్పుడు ఎడిక్విటీలు కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్యాటర్న్ ఫస్ట్ మనకి క్లియర్గా తెలియాలి. అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసే వెండరు ఏ విధంగా స్టూడెంట్ని టెస్ట్ చేస్తున్నాడు అనేది చాలా క్లియర్గా తెలియాలి. నేనైతే మీకు వీడియోస్ ద్వారా చాలా క్లియర్గా ప్రతి వీడియో ద్వారా ప్రతి సబ్జెక్ట్ని ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి ప్రిపేర్ అవ్వాలి అనేది చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి don't miss it. చాలా క్లియర్గా ఉంటుంది. మన గైడెన్స్ కానీ ఫాలో అయితే 50% గైడెన్స్ ద్వారానే మనం జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి clear guidance and neat guidance అయితే ఉంటుంది. కాబట్టి so follow our channel now. ఇప్పుడు మనకి ఎగ్జామ్ డేట్ ఏంటి, ఎట్లా ఉంటుందని చూద్దాం ఒకసారి. First of all online application అనేది ఓపెన్ అయింది. అండ్ టుడే ఈ రోజు నుంచే ఓపెన్ అయిందండి. సో సుమారుగా ఒక 1 మంత్ టైం అయితే మనకు ఉంది కనుక అప్లికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అదే, ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా తప్పులు వచ్చినట్లయితే దానికి సపరేట్ డేట్లు ఇచ్చారు, కానీ ఈ డేట్ వరకు మీరు వెళ్ళకూడదని నా ఉద్దేశం. అంటే 8/1/2026 నుంచి 10/1/2020 వరకు ఒకవేళ ఏదైనా విండో కరెక్షన్స్ ఉన్నట్లయితే తీసుకోమని ఇచ్చారు, కానీ ఈ డేట్ వరకు వెళ్ళొద్దు దయించి. అవకాశం ఉన్నంత వరకు అప్లికేషన్ పెట్టేటప్పుడు చాలా డీటెయిల్గా నేను దానికోసం కూడా క్లియర్గా నేను యూట్యూబ్లో చెప్పిన తర్వాత మీరు అప్లికేషన్ చేసుకోండి. తొందరపడి ఏమీ అప్లై చేయకండి, చాలా క్లియర్గా అన్నీ చేసిన తర్వాతనే అప్లై చేయండి. ఒక 3 days 4 days time తీసుకునే ఇబ్బంది ఏం లేదు, చేయండి. Right, first of all and exam అనేది ఫెబ్ నుంచి ఏప్రిల్ 2026 ఇచ్చాడు.
ఇదే కొద్దిగా కన్ఫ్యూజింగ్గా అందరికీ ఉన్నట్టు ఉంటుంది కదా, సో దానికోసం క్లారిటీ ఇస్తున్నాను. క్లియర్ మనకు తెలిసినంత వరకు అయితే ఇది మార్చ్ ఫస్ట్ వీక్ కానీ మార్చ్ సెకండ్ వీక్ కానీ స్టార్ట్ అయ్యి ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు ఇలా జరిగే అవకాశం ఉంది. ఫిబ్ అని ఇచ్చాడు కానీ ఫిబ్లో ఒకవేళ స్టార్ట్ అవ్వాలని ఛాన్స్ ఉంటే Feb last week maximum chance, Feb last week, లేదంటే మార్చ్ ఫస్ట్ వీక్. కాబట్టి సుమారుగా మనకి డిసెంబరు, జనవరి, ఫిబ్ ఈ 3 మంత్స్ కంప్లీట్గా ఉన్నాయని మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అయితే చాలా మంచి డేస్, ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు now. And ఇంకా నెక్స్ట్ దీనికి ముందే చెప్పాను సిఐఎస్ఎఫ్ ఏదైతే మనకి ఇందులో BSF, CISF, CRPF, SSB, ITBP, AR ఇవన్నీ ఉన్నాయి, ఎస్ఎఫ్ కూడా ఉంటాయి. బట్ టోటల్ వేకెన్సీ 25,487 ఇచ్చాడు. అందులో సిఐఎస్ఎఫ్ 14,000 అంటే చాలా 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 పెద్ద నోటిఫికేషన్. Now ఈ 25,000 ఇక్కడితో అయిపోతుందంటే నో, సుమారుగా ఈ పోస్టులు మళ్ళీ ఒక 40,000 ప్లస్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. 40,000 ప్లస్ పక్కా. మీరు చూస్తున్నారు కదా, ప్రతి నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు 25,000 చూపిస్తున్నాడు. రిక్రూట్మెంట్ అంటే అప్లై చేసేసిన తర్వాత రిక్రూట్మెంట్ ఆన్ గోయింగ్ వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి నోటిఫికేషన్ లాస్ట్ 2, 3, 4 నోటిఫికేషన్స్ కూడా ప్రతి నోటిఫికేషన్ కూడా పెంచడం జరుగుతుంది. 100% పెంచుతారు పోస్టులు అయితే. ఈ పోస్టులు చూసి అసలు కంగారు పడద్దు. 25,000 అనేది చాలా మంచి notification. At the same time ఇంకా పెంచే అవకాశం ఉంది కాబట్టి దీనికోసం ఎటువంటి వరి అవసరం లేదు. అందులో సిఐఎస్ఎఫ్ అనే టార్గెట్ ఉంటే ఖచ్చితంగా మన దగ్గర కోచింగ్ రండి, మీకు సిఐఎస్ఎఫ్ తగ్గట్టుగా మార్కులు వచ్చేటట్టు చేసే బాధ్యత మాది. ఓకేనా? రైట్. రెగ్యులర్గా మనకి క్లాసెస్ ఉంటాయి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రెగ్యులర్ టెస్ట్ ఉంటుంది. ఎవ్రీ మానిటరింగ్ అసలు క్లియర్లీ మన మానిటరింగ్ ఉంటుంది, క్లియర్గా నేను ఉండడం జరుగుతుంది కాబట్టి మ్యాథ్స్ కూడా చాలా ఈజీగా చేయడం జరుగుతుంది కాబట్టి don't miss it. Right, next one. ఇంకా వేకెన్సీస్ అన్ని క్లియర్గా నోటిఫికేషన్ అనేది మన వాట్సాప్ ఛానల్ ఉంది, వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, దాంట్లో జాయిన్ అవ్వండి. చాలా డీటెయిల్స్ ఇస్తున్నాను దాంట్లో, ఎగ్జామ్ పేపర్స్ కానీ లైవ్ సెషన్స్ కానీ అన్నీ ఇస్తున్నాము. మీకు ముందే అడిగాను లైవ్ సెషన్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మాకు live sessions SSC GD previous paper సంబంధించిన అని అడిగితే ఖచ్చితంగా నేను మీకోసం క్లియర్ షార్ట్ కట్స్తో లైవ్ చేయడం జరుగుతుంది. Maths and reasoning and general knowledge కూడా. ఓకేనమ్మా? Right, next one. Now age relaxations మనకి 18 నుంచి 23 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగిందండి. ఇది జనరల్ కేటగిరీ, అంటే 18 సంవత్సరాలు నిండాలి, 23 ఇయర్స్ దాటకూడదు జనరల్ కేటగిరీ. ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్లు ఉంటారో దానికి +3 అంటే 26 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు.
SC ST candidate వాళ్ళు +5 అంటే 28. అంటే general category 18 to 23 and OBC 18 to 26 and 18 to 28. ఇది ఎస్సీ ఎస్టీ, ఇది జనరల్, ఓబీసీ, ఎస్సీ ఎస్టీ, ఇది రెగ్యులర్గా ఉంది, రైట్. ఇది కూడా ఒకటి చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇది ఎప్పుడు ఉండాలనేది 1/1/2006 మోస్ట్ ఇంపార్టెంట్ డేట్. ఎందుకంటే ఈ డేట్ చాలామంది తెలియక నేను యూట్యూబ్లో చాలాసార్లు ఈ డేట్ కోసం చెప్పాను, ఎవడు పట్టించుకోలే. రీసెంట్గా రిక్రూట్మెంట్ అవుతుంది కదా, చాలామందికి వెనక్కి పంపించడం జరిగింది. సర్టిఫికేట్స్ ఓబీసీ సర్టిఫికేట్స్ సరిగ్గా లేదని చెప్పి. ఎందుకంటే క్రూషియల్ డేట్, కావాలంటే యూట్యూబ్లో వీడియో ఉంటుంది, దీనికోసం చేశాను, ఎప్పుడో ఒక 1 year back చేశాను. క్రూషియల్ డేట్, ఈ డేట్కి నీ సర్టిఫికేట్స్ రెడీగా ఉండాలి. ఈ డేట్కి బిఫోర్ 1/1/2006కి ముందే నీ సర్టిఫికేట్లు రెడీ అయి ఉండాలి. సార్ ఇప్పటికి రెడీ అవ్వకపోతే ఎట్లా సార్ అంటే నీ పాత ఏది ఉంటుంది, రైట్. నెక్స్ట్ ఇక్కడ 18 to 23 years ఈ డేట్కి, అంటే ఏదైతే 1/1/2026కి ఆ డేట్కి నీకు 18 క్రాస్ అవ్వాలి, 23 క్రాస్ అవ్వకూడదు ఓసీ వాళ్ళు. ఓబీసీ వాళ్ళు 26 క్రాస్ అవ్వకూడదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 28 క్రాస్ అవ్వకూడదు. ఇది చూసుకోవడం జాగ్రత్తగా. నెక్స్ట్ వన్, అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా అదే సేమ్ డేట్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే 10th class. Yes, ఈ డేట్కి 10th class finish అయి ఉండాలమ్మా, చూసుకోండి జాగ్రత్తగా, రైట్. నెక్స్ట్ వన్, ఈ నోటిఫికేషన్లో మీరు ఏంటంటే కావాలి ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. ప్రజెంట్ బేసిక్గా కొన్ని డీటెయిల్స్ మనం తెలుసుకోవాలి కదా అది. అండ్ మీకు తెలిసిందే, ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్, తర్వాత physical standards test and medical test ఇవి ఉంటాయి కదా. ఎందుకంటే మన స్టూడెంట్స్ చాలామంది లాస్ట్ ఇయర్ నుంచి, అంటే మీకు తెలిసిందే, వీళ్ళందరూ కూడా గతంలో మన దగ్గర సెలెక్ట్ అయిన స్టూడెంట్సే, చాలామంది సెలెక్ట్ కావడం జరుగుతుంది. స్పెషల్లీ our academy SSC GD చాలామంది సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ SSC GD select అయిన వాళ్ళే. ఇంకోటి ఇది కూడా లాస్ట్ టైం కూడా సెలెక్ట్ అయిన స్టూడెంట్స్. అండ్ ఈ ఇయర్ కూడా చాలామంది సెలెక్టెడ్ రెడీగా ఉన్నారు. అంటే ఈవెన్ వాళ్ళకి మెడికల్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయి రెడీగా ఉన్నారు, చాలామంది సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కనుక మీరు జస్ట్ మనం ఆఫ్లైన్ కోచింగ్ కూడా చాలా తక్కువ ఫీజు అండి. 8000 ఫీజు అనేది ఎక్కడ ఉండదు, కావాలంటే చూసుకోండి అమ్మా. 8000 ఫీజుతో SSC GD coaching ఎవరైనా ఇస్తారో అది కూడా క్లియర్ కోచింగ్. మ్యాథ్స్ రీజనింగ్ అయితే ఇంకా వెరీ క్లియర్, ఇంత డీటెయిల్గా ఎక్కడ ఉండదు. కాబట్టి మీకు ఎవరికైనా కోచింగ్ కావాలి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలని ఖచ్చితంగా మనకి కాంటాక్ట్ చేయండి. చాలా మంచి కోచింగ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది, especially our monitoring, right. Exam pattern మీకు ఐడియా ఉంది. ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎటువంటి మార్పు లేదు, ఎందుకంటే 4 సబ్జెక్టులు ఉంటాయి, అన్ని 20 20 20 బిట్స్ ఇస్తాడు. 4 20 are 80 bits ఇస్తాడు. 80 బిట్స్కి 160 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఈసారి ఒక 100+ టార్గెట్ పెట్టుకోవాలి. 100+ టార్గెట్ పెట్టుకుంటే జాబ్ సూపర్గా వస్తుంది. అది ఎట్లా పెట్టుకోవాలి ఏంటనేది నేను క్లియర్గా మీకు గైడెన్స్ ఇస్తాను. మన గైడెన్స్ అయితే ఫాలో అవ్వండి, అదే చాలా వరకు మీకు ముందుకు తీసుకెళ్తుంది, రైట్. నెక్స్ట్ వన్, అండ్ మీకు జస్ట్ 60 మినిట్సే టైం ఉంటుంది. 60 నిమిషాల్లో మరి అది ఎట్లా చేయాలనేది నేను క్లియర్గా ప్రతి ప్రతిదీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఫాలో దాం. ఇందులో elementary mathematics and English, general knowledge, general awareness and general intelligence ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా దీంట్లో ఎటువంటి మార్పు అయితే లేదండి. అండ్ ఎగ్జామ్ అనేది చాలా భాషల్లో ఉంటుంది, మీకు కావాలంటే తెలుగులో కూడా పెట్టుకోవచ్చు. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకున్నామా, మీరు తెలుగులో కానీ అన్న ఆప్షన్ పెడితే తెలుగు పేపర్ మాత్రం ఓపెన్ అవుతుంది. అట్లా కాకుండా అంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు ఓపెన్ అవుతాయి. ఇంగ్లీష్ అని పెట్టారనుకోండి, మీరు తెలుగు ఓపెన్ అవుతుంది, గుర్తుపెట్టుకున్నామా. ఇంగ్లీష్ అని ఆప్షన్ పెడితే పేపర్ ఇంగ్లీష్లో మాత్రమే ఓపెన్ అవుతుంది. మీరు తెలుగు అని ఆప్షన్ పెట్టుకుంటే పేపర్ తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. ఇది చాలామందికి తెలీదు. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా మీకు ఉంది, తెలిసిందే కదా. Right, next one look at ఇక్కడ మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. 5 కిలోమీటర్లు 24 నిమిషాలు పరిగెత్తాలి. ఫీమేల్స్ అయితే 1.6 8.5 మినిట్స్లో పరిగెత్తాలి. For candidates other than those belong to Ladakh region, Ladakh region కాకుండా అంటే మనకి జనరల్ రెగ్యులర్గా ఉన్నదే. అండ్ ఇది కూడా చూసుకున్నామా, ఇది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కంప్లీట్గా ఇది పెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకున్నామా. Right, next one, next details ఇలా చూడండి ఒకసారి. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో మేల్కి అయితే ఎంత ఉండాలి, ఫీమేల్కి అయితే 157 ఉండాలి. అండ్ ట్రైబ్స్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొద్దిగా రిలాక్సేషన్స్ ఉంటాయి కాబట్టి హైట్లో ఇది క్లియర్గా చూసుకోండి, నోటిఫికేషన్లో క్లియర్గా చదివి తెలుసుకోండి. Right, next one. And now ఇది కూడా మనకి ఎవరైతే షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్స్పాండ్ దీంట్లో కూడా రిలాక్సేషన్స్ ఉంటుంది. అందరి క్యాండిడేట్కి 80 సెంటీమీటర్స్ ప్లస్ ఉంటుంది, 80 centimetres and minimum 5 centimetres expand ఉండాలి. సో ఫస్ట్ నేను ఒకటే చెప్తున్నామా, నీకు జాబ్ రావాలంటే ఫస్ట్ ఎగ్జామ్ అయిన తర్వాత ఒక 2 మంత్స్ టైం ఉంటుంది. ఆ 2 మంత్స్ కంప్లీట్గా నువ్వు గ్రౌండ్ మీద ఫోకస్ పెడితే ఇవన్నీ నువ్వు ఈజీగా చేయగలవు. 2 మంత్స్ మాత్రం ప్యూర్లీ ఫోకస్ చేయాలి. ఇప్పుడు నుంచి గ్రౌండ్ ఫోకస్ చేయకూడదు, గుర్తుపెట్టుకున్నామా. ఇప్పుడు చేస్తే నీ చదువు మీద కాన్సన్ట్రేషన్ అసలు చేయలేవు. గ్రౌండ్కి ప్రస్తుతానికి వెళ్లకుండా ఉంటే మంచిది. రైట్, అండ్ నేను SSC GD కోసం కంప్లీట్గా టాపిక్ వైజ్ టెస్ట్లు అయితే నేను ఆల్రెడీ రెడీ చేస్తున్నాను. చాలా వరకు రెడీ అయిపోయి ఎవరికైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. రీజనింగ్ కానీ, మ్యాథ్స్ అండ్ మనకి జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ ఇవన్నీ కూడా చాలా టెస్ట్లు అయితే ఉన్నాయి. టాపిక్ వైజ్ ఎక్కడ అవైలబుల్ లేదు, మనం మాత్రం తీసుకొచ్చాం కాబట్టి ఎవరికైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ అట్లనే ఆన్లైన్ కోర్సెస్ కూడా మనకు ఉన్నాయి, SSC GD online courses మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఆఫ్లైన్ కోచింగ్ కూడా జస్ట్ 8,000 రూపీస్తో ఇవ్వడం జరుగుతుంది. నేను మీకు ప్రతి వీడియో కూడా మ్యాథ్స్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, రీజనింగ్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇంగ్లీష్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ప్రజెంట్ వస్తున్నటువంటి ఈక్విటీ అంటే ఎడిక్విటీ వాళ్ళ యొక్క ప్యాటర్న్ ప్రకారం మీరు ఏ విధంగా ప్రిపేర్ అయితే బెస్ట్ అని చెప్పి క్లియర్ గైడెన్స్ ఇచ్చేది మనమే. ఎందుకంటే చాలామంది మీకు గైడెన్స్ ఇవ్వచ్చు కానీ వాళ్ళకి ఫుల్ క్లారిటీ లేదు. మనమైతే చాలా క్లియర్ క్లారిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వీడియోని ఫాలో అవ్వండి.
మీకు నెక్స్ట్ ఏ ఏ వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. Thank you. మళ్ళీ నెక్స్ట్ కమింగ్ వెరీ తక్కువ టైంలో మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye.